హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు ఈ వీడియోలో పెసర వడియాలతో రెండు రకాల కర్రీ రెసిపీ చూపించబోతున్నాను. చాలా చాలా రుచిగా ఉంటాయి. ఫస్ట్ రెసిపీ వచ్చి పెసర వడియాల ఇగురు. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2-3 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక చిన్న కప్పు వరకు పెసర వడియాలని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా చూసారు కదా వీడియోలో, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి. మనకి పెసర వడియాలు ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. మనం కొంచెం ఆయిల్తో వేసుకుంటే కర్రీ అనేది తక్కువ ఆయిల్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వడియాలన్నీ ఫ్రై అయిన తర్వాత సైడ్కి పెట్టుకుని మళ్ళీ అదే ప్యాన్లో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం గ్రీన్ చిల్లీ, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం చిటికెడంత పసుపు కూడా వేసుకుని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 3 మీడియం సైజ్ వరకు ఆనియన్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా పెసరవడియాలతో కర్రీ అనేది ప్రిపేర్ చేస్తే చాలా చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. మనకి ఇంట్లో ఎటువంటి కూరగాయలు అవైలబుల్గా లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక్కసారి మనం ఎండాకాలం పెసరవడియాలు అనేది ప్రిపేర్ చేసుకుంటే మళ్ళీ ఎండాకాలం వచ్చేంత వరకు సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఇప్పుడు మనం ఆనియన్స్ అనేవి ఫ్రై అయినాయి కదా, ఇందులో రుచికి తగినంత సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ వేసుకోవాలి. మీ స్పైసీనెస్ మీరు ఎంత తినాలనుకుంటే దాన్ని చూసుకుని కారం అనేది యాడ్ చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 200 ml వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి పెసర వడియాలను వేసేసుకుని కుక్ చేసుకోవాలి. కొద్దిసేపు లిడ్ పెట్టి ఇలా కుక్ చేసుకుంటే వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అవుతుంది కదా, మనం ఫ్రై చేసుకున్నటువంటి పెసర వడియాలను కూడా ఇందులో వేసేసుకుని లిడ్ పెట్టుకుంటే ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మనము ఇలా పెసర వడియాలతో కర్రీ అనేది ప్రిపేర్ చేస్తే రైస్ అలాగే చపాతీలో కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పెసరవడియాల కూర అనేది మరింత రుచిగా ఉండటానికి ఇందులో మనము లాస్ట్లో ఫైనల్ టచ్లో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ వరకు పాలమీగడ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మనం పాలమీగడ యాడ్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా రుచి అనేది యాడ్ అవుతుంది. చాలా చాలా కమ్మగా ఉంటుంది. తినే కొద్ది తినాలనిపించే విధంగా మంచి రుచి అయితే ఉంటుంది. మరి దీన్ని కొద్దిసేపు కుక్ చేసుకుంటే మనకి సూపర్ టేస్టీగా పెసరవడియాల ఇగురు అనేది రెడీ అయిపోయింది. మనం సెకండ్ రెసిపీ వచ్చి పెసరవడియాల పులుసు. దాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. మనకి నోటికి పుల్ల పుల్లగా తినాలి అనిపించినప్పుడు ఇలా టమోటో మరియు పెసరవడియాలతో పులుసు చేసుకుంటే మనకి ఒక్క కూరతోనే అన్నం మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుంది. మరి పెసరవడియాల పులుసుని మరి దీన్ని ఎలా తయారు చేయాలో ఇక ఆలస్యం చేయకుండా ఈ వీడియోలో చూసేద్దాము. పెసరవడియాల పులుసు కోసం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం గ్రీన్ చిల్లీ, అలాగే కొంచెం కరివేపాకు, 2 మీడియం సైజ్ ఆనియన్స్ అనేది వేసుకుని ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం చిటికెడంత పసుపు కూడా వేసుకుని ఒక 10 మినిట్స్లో అయితే మనకి ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోతాయి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 3 నుంచి 4 వరకు మీడియం సైజ్ టమోటోని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకుని లిడ్ పెట్టేసుకుంటే మనకి ఒక 10 మినిట్స్లో టమోటో అనేది మెత్తగా మ్యాష్ అయిపోతుంది. ఇలా మెత్తగా గుజ్జు గుజ్జుగా అయిపోయినప్పుడు మనకి ఇందులో పులుసు అలాగే స్పైసెస్ అనేది యాడ్ చేసుకుంటే సింపుల్గా టేస్టీగా పెసరవడియాల పులుసు అనేది రెడీ అయిపోతుంది. దీనిపై లిడ్ పెట్టుకోండి. ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత మనకి టమోటో అనేది ఇలా మెత్తగా మ్యాష్ అయిపోయింది. ఇందులో మనం హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతి పొడి యాడ్ చేసుకోవాలి. మెంతి పొడి అనేది తప్పకుండా వేసుకోండి, స్కిప్ చేయకూడదు. మనకి పులుసుల కర్రీకి మెంతి పొడి యాడ్ చేసుకోవడం వల్ల పులుసుకి మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. అలాగే ఒక చిన్న కప్పు వరకు వేయించి పెట్టుకున్నటువంటి పెసర వడియాలను వేసేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక 15 మినిట్స్ వరకు వాటర్లో సోక్ చేసుకుని ఇలా గుజ్జులాగా రసంలా తీసుకుని అది కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. చింతపండు రసం అనేది కొంచెం చిక్కగా ఉండే విధంగా ఇలా చూసుకుని వేసుకుంటే, అలాగే 1 గ్లాస్ వరకు ఒక 200 ml వరకు వాటర్ యాడ్ చేసుకుని లిడ్ పెట్టుకుంటే ఒక 10 మినిట్స్లో పుల్ల పుల్లని రుచితో పెసరవడియాల ఇగురు అనే పులుసు అనేది రెడీ అయిపోతుంది. చూసారే కదా, మనకి మంచి లుక్తో ఆయిల్ అనేది పైకి తేలుతూ పెసరవడియాల పులుసు రెడీ అయిపోయింది. దీనిపైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి టేస్టీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. మరి చూసారు కదా ఈ 2 రెసిపీస్ని పెసరవడియాలతో ఎలా తయారు చేయాలో, వాటి ప్రాసెస్ ఏంటో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి ఫ్రెండ్స్.